అయితే కనుక తెలంగాణ అటు ఏపీ రెండు చూసుకున్నట్టయితే మనకి ప్రభుత్వం ఏర్పడి కూడా ఇప్పుడు 1 ఇయర్ దాటిపోయింది. సో దీని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ఇప్పుడు ఏపీ మీద అందరి కళ్ళు అనేవి పడినాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమి ఏర్పడిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతగా సాటిస్ఫాక్షన్ లేరని ప్రజలు చాలామంది అంటున్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటిది?
తప్పలేదు. అంటే ప్రతిపక్షం ఉందనుకుంటున్నారా మీరు? ఇప్పుడు ఓకే, అధికార పక్షంలో సాటిస్ఫాక్షన్ లేరు జనాలు. జనాలు ఎవరిని ఎన్నుకున్నారు? ఇద్దరిని ఎన్నుకున్నారు. అధికార పక్షం వచ్చి కూటమికి ఇచ్చారు. ప్రతిపక్షం ప్రజల తరపున ప్రశ్నించవలసిన గొంతు ఎవరిది? ప్రతిపక్షం. ప్రతిపక్షం ఎవరు?
ప్రతిపక్షం.
జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారా?
ఎక్కడా లేదు అసలు.
ఎక్కడ ఆయన ఎక్కడ ప్యాలెస్లో ఉంటున్నాడు. ఆయన మనుషులు కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది పరారై ఉన్నారు. ఇంకెవరున్నారు చెప్పండి? ప్రశ్నించే గొంతేది? ప్రజలు బాధపడతారు. ప్రజలు అయ్యో ఏంటి మేము ఈ గవర్నమెంట్కి ఓటేసాం అని ఫీల్ అవుతారు.
అవును అవును
కానీ ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు వచ్చి చంద్రబాబు నాయుడు గారిను, పవన్ కళ్యాణ్ గారిను లేకపోతే ఎవరిని అడగలేరు. ఒక్కటి వాళ్ళ తరపు నుంచే ప్రధాన ప్రతిపక్షం అనేది ఎన్నుకున్నారు. ఆ ప్రధాన ప్రతిపక్షమే జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఏ రోజైనా ఒక్కటైనా ఇదిగో మీకు పోలవరం పూర్తి చేశారని అడిగారా? లేకపోతే మీరు అమరావతి స్టార్ట్ చేశారని అడిగారా? మరి పరిశ్రమలు తీసుకొచ్చారని అడిగారా? విశాఖపట్నం డెవలప్ చేశారని అడిగారా? మీరు మొత్తం టోటల్గా పెన్షన్లు కరెక్ట్గా ఇస్తున్నారా? రేషన్ కరెక్ట్గా ఇస్తున్నారా? లేకపోతే మీరు మొత్తం టోటల్గా బడులు ఇంగ్లీష్ మీడియం రన్ చేస్తున్నారా? లేకపోతే ఉచిత బస్సు ఇస్తానన్నారు ఇచ్చారా? గ్యాస్ సిలిండర్ ఇస్తానన్నారు ఇచ్చారా? మహిళలకు మరి టోటల్గా అమ్మఒడి వేస్తాన్నారు వేసారా? ఇవన్నీ అడగవలసిన ప్రశ్నలు ప్రతిపక్ష నాయకుడివి. అధికార పక్షం విని నోట్ చేసుకొని ఏమి ఇచ్చారో ఏమి ఇవ్వలేదో అసెంబ్లీలో కానీ బయట కానీ చెప్పాలి. అసెంబ్లీకి రాడు ప్రతిపక్ష నాయకుడు, బయట చెప్పడు. ఈ తగ్గిమావలు ఈ తాలూకాలు ఉన్నారంటే వాళ్ళ తాలూకాలు ఎవరు మాట్లాడటానికి లేరు. ఒకరు జైల్లో ఉన్నారు, కొంతమంది పరారులో ఉన్నారు, కొంతమంది వచ్చి దాక్కున్నారు. ఏం చేస్తారు అప్పుడు అధికారు?
ఎందుకు మౌనంగా ఉన్నారనుకోవచ్చు?
అదే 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 అంటున్నా, ఆయన్ని పక్కన పెడితే ప్రజల్లో ఉన్న కొన్ని అనుమానాలకి మనం తావు తీయాలి. ప్రజల్లో ఉన్నది అది జగన్మోహన్ రెడ్డి గారి నైజం, అది పక్కన పెట్టేస్తే ప్రజలు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయ్యింది.
అవును అవును
ఈయన సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 5 సంవత్సరాల్లో ఆయన చేసిన అప్పులు, ఆయన చేసిన కష్టాలు, ఆయన చేసిన రోడ్డు గుంతలు, ఆయన చేసిన అప్పుడు లేని ఇది చీకటి గాంధం అంటే ఏమంటారు, కరెంటు లేని ఊళ్ళు, కరెంటు లేని ఊళ్ళకి కరెంట్ వేయడం, మళ్ళా అమరావతి ఉన్నది కక్షతో మొత్తం ఉన్నవన్నీ పాడు చేసేస్తే, అలాగే మొత్తం పోలవరం అనేది మొత్తం డ్యాంలోంచి నీరు కొట్టుకుపోతే, ఆ డ్యామ్ మొత్తం వాల్ డైఫామ్ వాల్ కొట్టుకుపోతే, ఇవన్నీ ఆయన హయాంలో జరిగినవి అభివృద్ధి కార్యక్రమాలు కాదు.
అవునవును.
అది అరాచక కార్యక్రమాలు. అవన్నీ జరిగితే దాన్ని అన్నీ ఒక సర్దిద్దుకొని రాత్రి రాత్రి కూర్చొని మొత్తం టోటల్గా అది సినిమా కాదు, 2.5 గంటల సినిమా కాదు, ఆర్డర్ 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 అయిపోయింది, పూర్తి అయిపోయింది అంటానికి.
ఉమ్,
ఇవన్నీ ఆర్డర్లో పెట్టి ఆయన తెచ్చిన అప్పులకి వడ్డీలు కట్టి మొత్తం టోటల్గా ఒక దాంట్లో పెట్టి సిలిండర్ 3 సిలిండర్లు అక్క చెల్లెలకు 3 సిలిండర్లు ఇచ్చి మొత్తం టోటల్గా ఏం పెన్షన్ 4,000 రూపాయలు కరెక్ట్గా పెంచుతూ ఇక్కడ కష్టాలు పడుతూ ఇక్కడ మొత్తం అభివృద్ధి చేయాలని ఎలాగా, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఎలాగా, పరిశ్రమలు తేవాలని ఎలాగా, ఇవన్నీ ఆలోచించడం సంవత్సరం పట్టింది.
అవును.
ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది. 4 సంవత్సరాల టైంలో మొత్తం ఏమి చేయాలి, ఎలా చేయాలని దగ్గర మొత్తం ప్రణాళిక ఉంది. అలాగే అమరావతి 4 సంవత్సరాల్లో పూర్తి చేయాలా, అలాగే మొత్తం టోటల్గా పోలవరం పూర్తి చేయాలా, అలాగే విశాఖపట్నం కారిడార్ 30 కిలోమీటర్లు మొత్తం టూరిజం డెవలప్ చేయాలా, పాడేరు డెవలప్ చేయాలా, చింతపల్లి డెవలప్ చేయాలా, అరకు డెవలప్ చేయాలా, మొత్తం టోటల్గా గుడులు ఏదైతే మొత్తం అన్ని ఆర్సీబీల నుంచి మొత్తం గుడులు ఉన్నాయి టూరిజంలో, అన్ని టూరిజంలో కలపాలా, మొత్తం ఎండోమెంట్ టూరిజం దగ్గరుండి మొత్తం టోటల్గా డెవలప్ చేయాలా. ఎస్, అలాగే మన 600 కోట్లు ప్రజల సొమ్ముతో ఒక భవనం కట్టాడు. ఆ భవనం ఎవరికి అద్దెకిస్తే ఎంత అవుతుంది, ఎంత వడ్డీ పడుతుంది, ఎంత నష్టపోతాం, ప్రజల సొమ్ముని ఈ డబ్బుని ఎలా కవర్ చేయాలా, అది ఎవరికి అద్దెకి ఇవ్వాలి, అద్దెకిస్తే మన డబ్బు ఎంత కవర్ అవుతుంది, ఎంత వడ్డీ పడుతుంది, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు దానిలో తలములకలై ఉన్నారు. దాంట్లో మొత్తం పవన్ కళ్యాణ్ గారు దాంట్లో తలములకలై ఉన్నారు. దీంట్లో కొంతమంది అవినీతి ఆఫీసర్లు ఉన్నారు. దానందరినీ ఎలాగ అరెస్ట్ చేయాలా, అవినీతి ఆఫీసర్లు అందరూ ఎలా లోన్ అయ్యాలా, వీళ్ళ దగ్గర రెవెన్యూ యాక్ట్ ప్రకారం ఎలా డబ్బులు రికవరీ చేయాలా, వీళ్ళ ఆస్తులు ఎలా రికవరీ చేయాలా, ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు. మీకు కొన్ని జరగలేదు, కొన్ని జరిగాయి. సంతృప్తి 100% ఏ గవర్నమెంట్ మీద ఉండదు. ప్రజలకు 100% అసంతృప్తి ఉంటుంది. అసంతృప్తిని మనం సంతృప్తి పడేటట్టు గవర్నమెంట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. 100% ఎనీ గవర్నమెంట్ మేము 100% పూర్తి చేసి మేము చక్కగా చేసామని ఎలక్షన్స్కి ఎవరు వెళ్ళలేరు. కాకపోతే దాంట్లో 50% అయినా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎంప్లాయ్మెంట్ ఉన్న కోపం ఏంటి, మాకు ఎంప్లాయ్మెంట్ వచ్చినట్టు లక్షలు లక్షలు ఇస్తా అన్నారు. పరిశ్రమలు రావాలా, పరిశ్రమలు కట్టాలా, పరిశ్రమలు కడితే ఎంప్లాయ్మెంట్ వస్తుంది. సినిమా ఇండస్ట్రీ రావాలా, సినిమా ఇండస్ట్రీ డెవలప్ అవుతే ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇలా అన్నీ కూడా అవుతున్నాయి పనులు, అండర్ గోయింగ్ ఆ వర్క్లు అవుతున్నాయి. వర్క్లు అవుతున్నప్పుడు
ఆల్రెడీ గత ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి భూసేకరణ అనేది చాలా తీసేసుకుందన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా ఇంకా భూసేకరణ అనేది తీసుకుంటుంది.
గత ప్రభుత్వం అమరావతిలో మీరు మాట్లాడుతున్నారా?
ఉమ్,
గత ప్రభుత్వం అమరావతిలో చిన్న పార కూడా పెట్టలే, చిన్న గుణపం కూడా పెట్టలే. ఉన్నవ కాస్త మొత్తం ఎడారి చేసి ఉన్నవంతా మొత్తం టోటల్గా అక్కడ చెట్లు మొలిచి చెట్లది ఒక మొత్తం టోటల్గా ఏమంటారంటే అది యాంటీ సోషలిస్ట్ అంటే
ఉమ్. రైతులకు చాలా అన్యాయం జరిగిందని దీని మీనింగ్.
రైతులకు అన్యాయం జరిగిపోయిన పక్కనేటండి. ఆ ఏరియాని రాత్రి అయితే ఎవరు కూడా తిరిగే పరిస్థితులు లేకుండా చేసిన పరిస్థితి గత ప్రభుత్వాన్ని. రైతులకు అన్యాయం చేసింది గత ప్రభుత్వాన్ని. ఆడబిడ్డలు రోడ్డు మీదకి రాకుండా, ఆడబిడ్డలు ఎప్పుడూ రాలేదు రోడ్డు మీదకి పాపం. వాళ్ళు స్థలం ఇచ్చిన పాపానికి, చంద్రబాబు నమ్మిన పాపానికి జగన్మోహన్ రెడ్డి గారి దయవల్ల అందరూ రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోలేక, ఉద్యోగాలు ఇచ్చుకోలేక, గత ప్రభుత్వంలో పిల్లలకు ఉద్యోగాలు లేక, పిల్లలు పెళ్లి చేసుకోలేక నానా కష్టాలు పడి నడి రోడ్డు మీదకి వచ్చి కూర్చొని మాకు న్యాయం చేయండి 5 సంవత్సరాలు లాఠీ దెబ్బలు తిని వర్షాల్లో తడుస్తూ బాధలు పడ్డింది ఆ రైతులు. ఇది వాస్తవమా కాదా?
ఇప్పుడున్న ఓకే.
ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళందరికీ ఎలా చేయాలి, మనం తీసుకొని మనం నమ్మి ఇచ్చారు కాబట్టి అవన్నీ ఎలా చేయాలి. ఓకే, ఇంకో 30 ఎకరాలు 30,000 ఎకరాలు ఎందుకు అడిగారు, దేనికి అడిగారు, అవన్నీ కూడా ఇప్పుడు మనం ఈరోజు రాత్రి రాత్రి మనం ఏం చెప్పడానికి ఉండదు. దాన్ని ఏంటంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే రైతుని డెవలప్ చేద్దాం, వాళ్ళు డెవలప్ అవుదాం, అమరావతి డెవలప్ చేద్దాం ఒక ఆలోచనతో తప్ప ఎవరో గవర్నమెంటో చంద్రబాబు నాయుడు గారు సొంతానికి అడగలే. కనుక అవన్నీ కూడా మనం ఈ గవర్నమెంట్ ఎలా డెవలప్ చేస్తుంది, ఎలా డెవలప్ అవుతుంది అది ఆలోచించాలి. మీరు వెన్నుపోటు దినం అని చెప్పారు.
అవును, వెన్నుపోటు దినమని ప్రకటించారు.
వెన్నుపోటు దినం అనేది ఎవరికి చెప్పాలి? మిమ్మల్ని వెన్నుపోటు పొడిచిన వారు విజయసాయి రెడ్డి, మీకు మోపినేని వెంకటరమణ గారు, ఆర్ కృష్ణయ్య గారు, సో మెనీ is persons me party వాళ్ళే మేము వెన్నుపోటు పొడిచారు. మీ పార్టీ జెండా పెట్టి నన్ను వెన్నుపోటు పొడిచిన వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేయండి అని మీ శ్లోకం చెప్పాలి.
ఓకే.
వెన్నుపోటు మీకు కూటమి చేయలే, వెన్నుపోటు మీకు పవన్ కళ్యాణ్ గారు చేయలే, చంద్రబాబు నాయుడు గారు చేయలే, లోకేష్ గారు చేయలే. మరి ఆ వెన్నుపోటు ఎలాగొస్తుంది? ఓకే, ప్రశ్నించే తత్వంకి ప్రతిపక్ష నాయకుడికి ఉండాలి. ప్రశ్నించే తత్వం ప్రతిపక్ష నాయకుడికి లేదే. వెన్నుపోటు మీరు విజయసాయి రెడ్డి గారిని మీరు ప్రశ్నించకుండా, మీ నాయకులు మీరు ప్రశ్నించకుండా అన్యాయం చేసింది మీ నాయకులు మిమ్మల్ని కదా. మరి మీరు అది ప్రశ్నించకుండా ప్రతిపక్షంలో మీరు అసెంబ్లీలో ఉండి పోనీ ప్రజల కోసం మాట్లాడారా? లేదు. మీరు పోనీ ఏమైనా రోడ్డు మీద కూర్చొని ఇదే రోజు సంవత్సరం అయింది ఏమంటే మీరు ఇవ్వలేదు ఇవ్వలేదు ఇచ్చారు అని ప్రధాన ప్రతిపక్షం ప్రజల గొంతుగా మీరు మాట్లాడారా? మీరు అడిగారా? మీరు ప్రశ్నించారా? ఇప్పుడు నేను ఇందాక అన్ని వైన్ షాపులు, ఒక్క వైన్ షాపుకు మీకు డబ్బులు లైసెన్స్ కట్టి 50 వైన్ షాపులు ఉన్నాయి, 50 మొత్తం బెల్ట్ షాపులు ఉన్నాయి. మరి దాన్నైనా మీరు ఏదైనా చెయ్యండి. మీరు గతంలో వైన్ షాపుల మీద నా మీద కేసు పెట్టారు కదా, గతంలో వైన్ షాప్ మీద ఇప్పుడు సిట్ వేశారు కదా, మీ మీద ఏమంటారు? అవి చూపించండి. మీ నాయకులు లేరా జిల్లాలో? మీ జిల్లాలో మీ నాయకులు ఉంటే తీసుకెళ్ళి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఫోటో పెట్టి వీడియో తీసి పెట్టండి. బెల్ట్ షాపులు ఉన్నాయి అని కాదు, బెల్ట్ షాపు దగ్గరికి వెళ్ళి ఆ బాటిల్ తీసుకొని వాళ్ళ పేరుతో ఫోటో పెట్టండి. అప్పుడు గవర్నమెంట్ యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు మనం మాట్లాడవచ్చు కదా. అంటే ప్రజల పక్షాన గొంతుకు మీరు ఆగిపోయింది, ప్రజల పక్షాన గొంతుక ప్యాలెస్లో ఉండిపోయింది.
ఇప్పుడు
మీ వెనకాల ఉన్న నాయకులు జైల్లో ఉన్నారు, మీ వెనకాల ఉన్న నాయకులు పారిపోయారు. కనుక దాంట్లో ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులో భాగస్వాములు మీ వైసీపీ వాళ్ళే కాదని చెప్పమానండి.
జిల్లాల్లో వైసీపీ టీడీపీ ఒకటైపోతుంది, బయటకు వస్తాడు వెన్నుపోటు దినం అంటాడు. మరి బెల్ట్ షాపుల దగ్గర, సిండికేట్ల దగ్గర అందరూ పార్ట్నర్సే, వాళ్ళు వీళ్ళు ఇద్దరు పార్ట్నర్సే. అంటే ఇవన్నీ నేను ఎందుకు అడుగుతున్నానంటే మీ మనుషులే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు ఏది అడుగుతున్నారో ఆ దాంట్లో వాళ్ళు వాటాదారులుగా ఉన్నారు. అందుకనే మీరు వాళ్ళని అందరినీ ముందు బయటకు పంపించి మీరు ప్రజల పక్షాన మీరు ప్యాలెస్ వదిలి బయటకు వచ్చి ప్రశ్నించండి. వెన్నుపోటు దినం కాదు, ప్రశ్నించే దినం. ప్రశ్నించండి, తప్పులేదు, it's right. మీకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు మీకు ఓటేసింది ఎందుకంటే ఆయనకు అధికారం చేపట్టడం ఆయనకి వేశారు. ప్రజల పక్షాన మీరు మాట్లాడే 40% ఓటేసి ప్రజల పక్షాన మాట్లాడమని వేశారు. అసెంబ్లీకి రానంటారు, మీరు ప్యాలెస్ వదిలి రానంటారు, మీ వాళ్ళు వచ్చి ధర్నా చేయమంటే మాకు వచ్చి ధర్నాలు మాకు ధర్నా చేస్తామంటే మాకు ఎవరు లేరంటారు వాళ్ళ కార్యకర్తలు. అంటే ఇది మీ తప్పు. కనుక మీరు వెన్నుపోటు దినం అనేది విజయసాయిరెడ్డి గారి ఇంట్లో కానీ మీకు వెన్నుపోటు పొడిచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. కనుక దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి అది సెట్ కాదు. ఈ అధికార పక్షం గవర్నమెంట్ షార్ట్లీ 1 year అయింది. 1 ఇయర్లో ఏంది నేను చెప్పాను కదా, అన్నీ సర్దుకోవడానికి టైం సరిపోయింది.
ఓకే. Okay.
Next is immediately compulsory వాళ్ళు గవర్నమెంట్ ఇది 4 సంవత్సరాలు పోలవరం పూర్తి చేస్తారు, అమరావతి పూర్తి చేస్తారు, ఆ మొత్తం విశాఖపట్నం కారిడార్ 30 కిలోమీటర్లు పూర్తి చేస్తారు, పరిశ్రమలు తీసుకొస్తారు, ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
కానీ ఇక్కడ రెడ్ బుక్ మీద ఎక్కువ.
రెడ్ బుక్ మీద ఇవాళ క్యాబినెట్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఒకరు మన తప్పు చేశారని ఒకరు అరెస్ట్ చేశారని చెయ్యొద్దు, మళ్ళా మన కక్ష సాధించొద్దు, ప్రజల మీద దృష్టి పెట్టండి, ప్రజల మీద మొత్తం టోటల్గా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, దయచేసి కక్ష సాధింపులు మనకు వద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు.